విక్టరీ venkatesh మొన్న దృశ్యం టూ టీజర్తో షాక్ ఇచ్చాడు. ఇప్పుడు ట్రైలర్తో దుమ్ము దులిపేస్తున్నాడు. కానీ ఈ నెలలో తను బిగ్ ఛాలెంజ్ని ఎదుర్కోబోతున్నాడు. నటసింహం Balayya కి అలాంటి అగ్ని పరీక్ష ఎదురుకాబోతోంది. Acharya రూపంలో మెగా ఛాలెంజ్ని చిరు అండ్ కో ఫేస్ చేయాల్సి వస్తోంది. అదేంటో మీరు చూసేయండి.
దృశ్యం టూ మొన్న టీజర్ రూపంలో ఆకట్టుకుంది. ఇప్పుడు ట్రైలర్ బాగా వైరల్ అవుతోంది. దృశ్యం ఫస్ట్ పార్ట్ కంటే దాని సీక్వెల్ అంతకు మించేలా అందరి అటెన్షన్ లాక్కునేలా ఉంది. ఈ నెల ఇరవై ఐదుకి రెండో దృశ్యం ఓటీటీలో సందడి చేయబోతోంది. దృశ్యం టూ ఎప్పుడో రావాలి, కానీ ఇన్ని నెలల తర్వాత ఓటీటీలో రాబోతోంది. అయితే డిజిటల్ ప్లాట్ఫామ్లో మలయాళంలో సబ్ టైటిల్స్ తో చూసిన తెలుగు జనం ఎక్కువ అంటున్నారు. మరి చాలా మంది చూసేశాక తెలుగు వర్షన్ కి అంత ఆదరణ ఉంటుందా లేదా అనేది వెంకీ అండ్ టీమ్ కి అగ్ని పరీక్ష అంటున్నారు. Akhanda కి కూడా మరో కోణంలో బిగ్ ఛాలెంజ్ సిద్ధమైంది. Balayya తో బోయపాటి సీను రెండు వేల పదిలో సింహ, రెండు వేల పద్నాలుగులో లెజెండ్ తీసి సక్సెస్ అయ్యాడు. కానీ ఏళ్లు గడుస్తుండటం, వినయ విధేయ రామ డిజాస్టర్ అవటంతో పాత ఫార్ములాతో వెళ్తే బోయపాటికి కాలం కలిసి రావటం కష్టం అంటున్నారు. అందుకే Akhanda తో ఆ ఛాలెంజ్ ని ఎలా ఫేస్ చేస్తాడనే డిస్కషన్ జరుగుతోంది. దృశ్యం టూకి రిలీజ్ డిలే, Akhanda కి బోయపాటి పాత పంచులే ఛాలెంజ్ గా మారాయి. మెగాస్టార్ chiranjeevi Acharya మీద జనాలకు ఆసక్తి తగ్గుతుంది. chiranjeevi రామ్ చరణ్ కలిసి చేసిన మల్టీ స్టారర్ మూవీ అంటే ఉండే అంచనాలే వేరు. దీనికి తోడు రాజమౌళి తర్వాత హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ లేని మాస్ డైరెక్టర్ కొరటాల శివ ఈ సినిమా తీయటంతో అంచనాలు ఆకాశాన్నంటాలి. కానీ రిలీజ్ డేట్ డిలే అవటం, జనాల్లో క్యూరియాసిటీ కొద్ది కొద్దిగా సన్నగిల్లటం, ఇలాంటి కారణాలతో Acharya టీం ఈ ఛాలెంజ్ ని ఎలా హ్యాండిల్ చేస్తుందో అంటున్నారు.